Welcome to J seven T V News. ఘన వ్యర్థాలతో తయారు చేసిన అందమైన కళాకృతులు, పర్యావరణ హితమైన వస్తువులను సీఎం చంద్రబాబు పరిశీలించారు. ఈ స్టాల్ ఏర్పాటు చేసిన యువతుల యువకులతో సీఎం మాట్లాడారు. ప్రభుత్వం నుంచి అవసరమైన ప్రోత్సాహం అందిస్తామని భరోసా ఇచ్చారు.
పెట్టమంట.
నమస్తే సార్.
నమస్కారం, మీరేం చేస్తున్నారా?
సార్ నా పేరు హరికృష్ణ సార్, పుల్లంపేట మండలం పుత్తనవారిపల్లి గ్రామం, అన్నమయ్య జిల్లా సార్. నేను బిఎఫ్ఏ చదువుకున్నాను. నేను మా ఊరి మీద ఇష్టంతో నేను మా ఊర్లో ఈ యూనిట్ స్టార్ట్ చేశాను సార్. గత ఐదు సంవత్సరాలు.
ఏ ఊరు మీది?
మాది పుత్తనవారిపల్లి గ్రామం సార్, అన్నమయ్య జిల్లా.
పుత్తనవారిపల్లి
ఎన్ని ఉన్నాయి కొబ్బరి చెట్లు?
కొబ్బరి చెట్లు మా ఫ్రెండ్ తోట ఉంది సార్, ఒకటిన్నర ఎకరం ఉంది. దాంట్లో కాయలు నేను తీసుకొని ఆ కాయని పిచ్చుకలకి గూడు తయారు చేస్తాను సార్. ఆ చిప్పల్ని వచ్చి నేను క్రాఫ్ట్ ఐటమ్స్ తయారు చేస్తాను సార్. ఇవి లోకల్గా మార్కెట్లో సేల్ చేయడం అట్లా చేస్తాను. దీంట్లో ఉన్న యూజ్ ఏంటంటే రూరల్గా ఉండే ఉమెన్కి కన్నా నేర్పించామంటే చిన్న కుటీర పరిశ్రమలాగా చేసుకొని వాళ్ళు ఒక్కొక్కరు ఒక పదివేలు సంపాదించుకునే దానికి కూడా అవకాశం ఉంది సార్.
ఇప్పుడు నీ అనుభవంలో ఎంత సంపాదిస్తున్నావు?
నేను నెలకు ఇరవై వేలు సంపాదించుకుంటాను సార్. నేను ఆన్లైన్లో కొంచెం సేల్ చేస్తాను.
అంటే ఆ ఒకటిన్నర ఎకరాల్లో వచ్చే వేస్టేనా?
అంటే అది నాది కాదు సార్, ఒకటిన్నర ఎకరాలు వచ్చేది.
బయట కూడా తీసుకొస్తారా అక్కడేనా?
నాకు రూరల్గా ఉమెన్ కొంతమంది ఇస్తారు సార్, వాళ్ళే స్వచ్ఛందంగా ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన దానికి నేను వాళ్ళకు ఏదైనా ఒక ఐటమ్ తయారు చేసి రిటర్న్ గిఫ్ట్గా ఇస్తూ ఉంటాను
రిటర్న్ గిఫ్ట్గా ఏదైనా సార్.
ఇవి
సార్. నాకు మన
ఆర్టిస్టుల యొక్క జీవితం వెనకల చాలా విషాదాలు ఉంటాయి.
ఏది
ఆర్టిస్టుల జీవితాల వెనకల చాలా విషాదాలు ఉంటాయి సార్. బిఎఫ్ఏ చదివి ఊర్లో వాళ్ళ నాన్న వాళ్ళని చూసుకుంటూ లైఫ్ని డెడికేట్ చేస్తున్నారు సార్.
ఇప్పుడు నీకే
మనకు గవర్నమెంట్ తరఫున ఏదైనా అవకాశం ఉంటే మన టీటీడీలో చాలా కొబ్బరి చిప్పలు వేస్ట్ వస్తుంది సార్.
సార్, కళాకారులకు ఏదైనా ఇచ్చే పెన్షన్ లాంటివి ఏదైనా ఉంటే ఇవ్వండి.
అది అది కన్నా అది కన్నా మనం యూజ్ చేసుకొని ఒక యూనిట్ కన్నా పెట్టామంటే చాలా వరకు మనము రెవెన్యూ జనరేట్ చేయొచ్చు సార్. ఇది మీకోసం తయారు చేస్తాం సార్. ఇది మార్కెట్లో ఉండే ప్లాస్టిక్ దానికి వ్యతిరేకంగా నేను కొబ్బరి చిప్పలతో తయారు చేస్తాను సార్, ఎకో ఫ్రెండ్లీ.
అవసరం అవసరం.